ఈరోజు pan India star rebel star Prabhas నటించినటువంటి రాజా సాబ్ సినిమా ప్రీ రిలీజు లేదా ఈవెంట్ టీజర్ రిలీజ్ ఈరోజు మేము ఈ థియేటర్లో మేము ఓపెన్ చేసాం. ఫ్యాన్స్ అందరూ కూడా వందలాది మంది ఈరోజు మేము సెలబ్రేట్ చేసుకున్నాం, మంచి కేక్ కట్ చేసాం. అదే సందర్భంలో టీజీ విశ్వప్రసాద్ గారు, adoni కి సంబంధించినటువంటి మా టీజీ విశ్వప్రసాద్ గారు ఈరోజు ఈ రాజాసాబ్ చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఆయనకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి ఎంతో ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తారీఖున దీన్ని రిలీజ్ చేయడానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఈ చిత్రం పెద్ద సూపర్ డూపర్ సక్సెస్ కావాలని, పెద్ద బ్లాక్ బస్టర్ కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఫ్యాన్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జై రెబల్ స్టార్!